శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై ఐదో శ్లోకం గురించి చెప్పుకుందాం. మానవులు చేసే వేద పఠనం కానీ, వ్రతం కానీ, విహిత కర్మలు కానీ, పుణ్యతీర్థ స్నానాలు కానీ ఆదిదేవుడైన శ్రీమన్నారాయణుని ప్రీతి కోసమే. అలా కాక అవన్నీ నిరర్ధకం అంటున్నారు కులశేఖరులు. చాలామందికి సుపరిచితం కాని కరిస్నానం గురించి ప్రస్తావించారు. ఏనుగు చక్కగా స్నానం చేసి తర్వాత తొండంతో మళ్ళీ శరీరంపై మట్టి చింపు చిమ్ముకుంటుందంట. విచిత్రం కదా! అది ఎలాగో చెప్తున్నారు, వినండి. ఆమ్నాయాభ్యసనాని అరణ్యరుదితం వేదం వ్రతాన్యన్వహం మేధశ్చేద ఫలాని పూర్తవిదయః సర్వే హుతం భస్మని తీర్థానామవగాహనాని చ గజస్నానం వినా యత్పద ద్వంద్వాంభోరుహ సంస్మృతిం విజయతే దేవః స నారాయణః అంటున్నారు. అంటే భక్తిభావం లేక ఎంత చేసినాను అది భగవంతుణ్ణి చేర్చలేదు. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఈ విషయం భగవద్గీతలో చెప్పాడు. వేదాధ్యయనం కానీ, తపస్సు కానీ, దానం కానీ, యజ్ఞం కానీ ఏమి చేసినానో భక్తి లేని వారికి భగవద్ దర్శనం కలగదు. నాహం వేదైర్న తపసాన దానేన నచేజ్యయ శక్య ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. అంటే పరమాత్మ ప్రాప్తికి పరమాత్మయే ఉపాయమని ఉపనిషద్వచనం. శ్రవణం, మననం, నిధిధ్యాసనం భక్తిరహితంగా చేసినచో ప్రయోజనం శూన్యం. ఈ విషయమునే శ్రీ కులశేఖరులు చక్కగా వివరించారు. ఎలా అంటే, యత్ పదద్వంద్వ అంబోరుహ, ఎవని యొక్క చరణ కమలముల జంట యొక్క సంస్మృతిం వినా స్మరణము అంటే స్మరణము లేకుండా అంటే తలుచుకోకుండా, ఆమ్నాయ అభ్యసనాని వేదము యొక్క అధ్యయనములు, అరణ్యరుదితం అడవిలో రోదనములు అనగా వ్యర్థాలు, అన్వహం ప్రతిదినం, వేదవ్రతాన్ని వేదమునందు చెప్పబడిన కర్మలను ఆచరించు నియమములు, మేధ ఛేదఫలాని కొవ్వు తగ్గుటయే ఫలితముగా కలవి, పూర్త విధయ పూర్త విధయ సర్వే అంటే చెరువులు త్రవ్వించుట మొదలగు ధర్మకార్యాలు అన్నీ భస్మని బూడిదలో, హుతం వ్రేల్చుట అంటే ఆజ్యం వేయుట, తీర్థానాం పుణ్యనదులలో, అవగాహనాని స్నానములు, గజ స్నానం ఏనుగు మునుగు మునుగుట వంటి స్నానం, సహ అట్టివాడగు, దేవః లీలావిలాసుడగు, నారాయణ జ్ఞానస్వరూపుడైన పరమాత్మ విజయతే అందరికంటే శ్రేష్ఠుడై వర్ధిల్లుచున్నాడు. అంటే లీలావిలాసుడు జ్ఞానస్వరూపుడు అయిన పరమాత్మ పాదారవింద స్మరణమును విడిచి ఎన్ని గొప్ప కార్యాలు చేసినను అవి వ్యర్థములే. భక్తితో నారాయణ స్మరణ లేకుండా వేదములు వల్లెవేయుట అరణ్యరోదనం. వేదోక్తములైన వ్రతములను ఆచరించుట కొవ్వు కరిగించుటకు చేయు వ్యాయామంతో సమానం. యజ్ఞాతి కర్మలు బూడిదపాలు, పుణ్యనదీ స్నానం గజస్నానం వంటిది. కావున నిత్యం భక్తితో నారాయణుని స్మరిస్తూనే సర్వకర్మలను ఆచరించుము. ఆ కర్మల ఫలితం భగవత్ ప్రాప్తియే అంటూ ఇంకా ఏం చెప్తున్నారు? భగవంతుడైన శ్రీమన్నారాయణుని పాదపద్మాలపై స్మరణ లేకపోతే ఎన్ని వేదాలు చదివినా ప్రయోజనం లేదు. అడవిలో ఏడవడం లాంటిది. ఆ వేదాల్లో చెప్పబడిన కర్మలు ఎన్ని చేసినా ఫలితం లభించదు. పుణ్యకర్మలు చేసినా బుడిదలో వేసే ఆహుతుల్లాగా ఫలితం ఉండదు. పుణ్యతీర్థాల్లో స్నానం చేయడం లాంటివి ఏనుగు స్నానం వంటివి. దైవ చింతన లేని పుణ్యకర్మలన్నీ వ్యర్థమే అవుతాయి. ఆమ్నాయాభ్యసనాని అరణ్యరుదితం, వేదాలను అభ్యసించడం దండకారణ్యంలో ఏడవడం వంటిది అంటున్నారు. అదేమిటి, వేదాలను చదివి చదివితే గొప్ప ఫలం కలుగుతుందని కదా మనకు తెలుసు. అంటే కులశేఖరులు ఎందుకు ఇలా చెప్పారంటే స్వభావాన్ని చెప్తున్నారు. ఎలా? అభ్యాసం చేయడం ప్రధానం కాదు, దానికంటే ముందు ఆ వేదాల్లో నిశ్చయించబడిన పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుని యందు సమగ్రమైన విశ్వాసం, ఆచరణ నిష్ట, దాస్యత్వ బుద్ధి లేకుండా అభ్యసించే వారి యొక్క విద్య అనర్థాలను తెచ్చిపెడుతుంది. కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఎలా అంటే, భగవంతుణ్ణి తలుచుకున్నంత మాత్రాన ప్రయోజనం ఉంటుందా వేదాధ్యయనం చేయకుండా? అంటే కేవలం వేదాధ్యయనం చేసినంత మాత్రాన ఏం ప్రయోజనం? వట్టి శాస్త్రాభ్యాసం చేసి ఉపన్యాసాలు చేయువాడికి గర్వం అతిశయించి దేని యందు లక్ష్యం ఉండదు. దానివల్ల భగవదపచారమో భాగవతాపచారమో కలుగుతుంది. అలా అపచారములను చేయువారి విద్య నిర్జనమైన అడవిలో సహాయార్థం సహాయార్థమై ఏడవటం లాంటిదన్నమాట. జనాలు ఉన్న చోట ఏడిస్తే సమస్యకి పరిష్కారం దొరికి దుఃఖోపశమనం కలుగుతుంది. అలా కాకుండా అడవుల్లో ఏడవటం వల్ల మన సర్వం విని క్రూరమృగములు రావచ్చు, ప్రాణహాని కలగచ్చు, ప్రయోజనం లేకపోగా అనర్థం జరుగుతుంది. వేద వేదాంతములను అభ్యసించినా కూడా భగవద్భక్తి లేకపోతే, భాగవతుల యందు దాస్యత్వపు నిష్ఠ దూరమైతే మనలో గర్వాతిశయములనే అంతఃశత్రువులు చుట్టూ చేరి మనల్ని నిస్సహాయులను చేసి పతనానికి దారితీస్తాయి. అరణ్యరోధంలాగా అన్నమాట.
భగవద్భక్తి లేక చేసే వేదాధ్యయనం వలన ప్రయోజనం లేదు. దాన్ని మర్చిపోయిన పక్షంలో నిర్జనమైన అరణ్య ప్రదేశమున బ్రహ్మరాక్షసుడై పుట్టాల్సి వస్తుంది. అందరూ వేదాధ్యయనం చేయలేరు కదా. వేదవ్రతాన్యన్వహం మేధశ్చద ఫలాని. పోనీ ఆ వేదశాస్త్రాల్లో చెప్పినటువంటి వ్రతాలను లేక ఉపవాసాలను ఆచరిస్తే మనకి ఫలం లభించేస్తుందా అంటే భగవద్ భగవద్దృష్టి లేని ఏ వ్రతమైనా ఫలించదు. ఆ వ్రతోపవాసములన్నీ కేవలం శరీరంలోని కొవ్వును తగ్గించుకుంటకు చేసినట్లే అవుతాయి. వ్రతాదులు భగవన్ముఖో భగవన్ముఖోల్లాసం కోసమే కదా చేసేది. అలాంటి భగవంతుడు ఉన్నాడు, నాకు రక్షకం తానే అన్న భావం లేకపోతే ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. అంటే భక్తితో చేయాలి ఏది చేసినా అని చెప్పడంలోని ఆంతర్యం అన్నమాట. పూర్త విధయ సర్వే హుతం భస్మని. కోనేర్లు, బావులు మొదలైనవి త్రవ్వించడం, బ్రాహ్మణులకు గృహాలు నిర్మించి ఇవ్వటం, పూజలు యజ్ఞాలు చేయటం మొదలైన కార్యాలు ఫలాన్ని కలిగిస్తాయా? పరమాత్మ యందు నిశ్చల మనసు లేకపోతే అగ్ని లేకుండా బూడిదలో చేసే హోమం వంటి నిష్ప్రయోజనం కలిగిస్తాయి. ఇలాంటి సత్కార్యములు ఈశ్వర ప్రీతి కొరకు చేసేవి. అది మరచిపోయి నేను చేయిస్తున్నాను అని డాంబికంగా చేసే క్రియకు వృధా. తీర్థానామవగాహనాని చ గజస్నానం. పుణ్యనదులలో స్నానం చేస్తే ప్రయోజనమే కదా. సంపూర్ణం విశ్వాసం భక్తి లేని వట్టి స్నానాదులు ఏనుగు స్నానం వంటివి. అంటే ఎలా అయితే ఏనుగు స్నానం చేసి తిరిగి బురదను తన శరీరం మీద వేసుకుంటుందో అలా నిష్ప్రయోజనం. పుణ్యనదులలో స్నానం ఎందుకు ఆచరిస్తాం? పరమాత్మ యొక్క పాద ప్రక్షాళన జలము లగుట చేత నీ పాదధూళి కలిసిన జలంలో స్నానాన్ని ఆచరించ ఆచరించడం ద్వారా నువ్వే నన్ను కాపాడవలసిన వాడివి అనే భావంతో చేస్తే సమస్త పాపక్షయమై తరిస్తాం. ఆ భావం లేకపోతే ప్రయోజనం లేదు. ఇలా పైన చెప్పిన సమస్త కార్యాలు అన్నీ కూడా సర్వోత్కృష్టుడైనటువంటి పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య కమల చరణముల యందు అనన్య భక్తి ప్రపత్తులు కలిగి తానే ఫలాన్ని ఇచ్చువాడు అనే మహావిశ్వాసంతో ఉన్ననాడు సమస్త కార్యముల యొక్క సంపూర్ణ ఫలములను పొందుతాము అని ఫలాన్ని అనుగ్రహించువాడు పరమాత్మే అని నిశ్చయంగా తెలియచేశారు కులశేఖరులు. అటువంటి ఫలాన్ని అందుకున్నటువంటి భక్తులు, భక్త దంపతులు ఉన్నారు. వాళ్ళెవరు, ఏ విధమైన ఫలాన్ని అందుకున్నారు అంటే కనుక, శ్రీకృష్ణుడు భక్తాధీనుడు, భక్తవత్సలుడు. ఆ స్వామికి తన భక్తులంటే పంచప్రాణాలు. ఎవరైనా తనను దూషించినా సహిస్తాడు, కానీ తన భక్తులను ఎవరైనా మాటలతో కానీ చేతులతో కానీ బాధ పెడితే వారిని ఏమాత్రం ఉపేక్షించడు, కఠినంగా శిక్షిస్తాడు. తనను నమ్మి కొల్చే వారిని మాత్రం నిత్యం కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. పూర్వకాలంలో గురువాయూర్ పట్టణంలో సరస్సు ఆవలి ఒడ్డున కృష్ణన్, రాధ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వీరిద్దరూ గొప్ప కృష్ణ భక్తులు. ముఖ్యంగా రాధకు శ్రీకృష్ణుడంటే ఎంతో ప్రేమ. ఎల్లప్పుడూ ఆ కృష్ణ గోపాలకృష్ణుడినే తలుస్తూ కాలం గడిపేది. ఆ దంపతులు ప్రతిరోజు ఉదయాన్నే శ్రీకృష్ణ ఆలయానికి వెళ్ళి శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని వచ్చేవారు. వీరు ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉన్నప్పటికీ పూర్వజన్మ కర్మల ఫలితంగా వీరికి సంతానం కలగలేదు. అందువల్ల తమ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ తమ సంతానంలాగానే భావించేవారు. పిల్లలకు ఎన్నో తినుబండారాలు కొనిపెట్టేవారు, ఆట వస్తువులు ఇచ్చేవారు. వారిని చూసి ఎంతో మురిసిపోయేవారు. ఇలా వీరిద్దరూ కాలం గడుపుతూ ఉన్నారు. అరవై సంవత్సరాల వయసు కూడా దాటారు, పెద్దవాళ్ళు అయిపోయారు. ప్రతి సంవత్సరం రాధకు శ్రీకృష్ణాష్టమి నాడు ఒక చిన్న పిల్లవాడిని బాలకృష్ణునిలాగా అలంకరించి భోజనం పెట్టి కొత్త బట్టలు ఇచ్చి పంపే అలవాటు ఉండేది. ఆ పిల్లవాటికి ఎన్నో బహుమానాలు ఇచ్చేది. రాధకు ఉన్న ఈ ముచ్చట చూసి చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మురిసిపోయేవాళ్ళు. శ్రీకృష్ణాష్టమి వస్తున్నది అంటే రాధకు వారం రోజుల ముందు నుంచే పండగలాగా ఉండేది. ఇల్లంతా రకరకాల పూలతో అలంకరించేది. చుట్టుపక్కల పిల్లల కోసం ఎన్నో రకాల పిండి వంటలు చేసి పెట్టేది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కృష్ణాష్టమి వచ్చింది. ముందు రోజు దగ్గర ఇంటిలో, అంటే ఇంటికి దగ్గరగా ఉన్న ఒక ఇంట్లో ఉన్నటువంటి ముకుందన్ అనే పిల్లవాడిని మన్నాడు ఉదయమే కృష్ణుని అలంకారానికి రమ్మని చెప్పింది. మన్నాడు ఉదయం లేవగానే చక్కగా త్వర త్వరగా పిండి వంటలన్నీ చేసేసింది. ఎన్నో రకాల పళ్ళు కొని తెచ్చింది. ముకుందన్ ఆడుతూ పాడుతూ ఎనిమిది గంటలకల్లా ఇంటికి వచ్చాడు. ఆ పిల్లవాడికి చక్కగా కొత్త బట్టలు తొడిగింది. ఎన్నింటికి వచ్చేసాడు ముకుందన్ ఆడుతూ పాడుతూ? ఉదయాన్నే రమ్మనమని చెప్పింది కదా, చక్కగా ఎనిమిదింటికల్లా వచ్చేసాడు ముకుందన్. ఆ పిల్లవాడికి చక్కగా కొత్త బట్టలు తొడిగింది, చక్కగా అలంకరించింది, రకరకాల ఆటలు ఆడుకుంది ఆ పిల్లాడితో. ముకుందన్ ఆకలి వేస్తున్నది అంటే పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని భోజనం పెట్టింది. ముకుందన్ వండిన పదార్థాలు ఆనందంగా తింటూ ఉంటే రాధ ముచ్చటగా ఎదురుగా కూర్చుంది చూస్తూ. వారిద్దరినీ అలా చూస్తుంటే కృష్ణన్కు ఎంతో ముచ్చటేసింది.
సరే, ఇంతలో ఆ పిల్లవాడు, అమ్మా నాకు మామిడి పండు కావాలి అన్నాడు. రాధ అతడితో, కన్నా ఇప్పుడు మామిడి పండ్లు దొరకవు కదా నాన్న, నీకు చక్కటి అరటిపళ్ళు జాంపళ్ళు తెచ్చిపెట్టినా అంది. ముక్ అప్పుడు ముకుందన్, అమ్మా నువ్వు నాకు మామిడి పండ్లు తె నువ్వు మామిడి పండ్లు తెచ్చావు, నాకు అబద్ధం చెప్తున్నావు అన్నాడు. రాధ నవ్వుతూ, లేదు నాన్న తేలేదు అంది. మామిడి పండ్ల కాలం వెళ్ళిపోయింది కదా అని అంది. ముకుందన్ రాధతో, లేదమ్మా కావాలంటే వెళ్ళి పండ్ల బుట్ట చూడు, మామిడి పండ్లు ఉన్నాయి అందులో అన్నాడు. అప్పుడు రాధ లేచి వెళ్ళి పళ్ళ బుట్ట చూస్తే ఆశ్చర్యకరంగా అందులో రెండు మామిడి పళ్ళు కనిపించాయి. రాధ ఎంతో ఆశ్చర్యపోతూ ఆ పళ్ళు తీసుకుని ముకుందన్కి వడ్డించింది. అప్పుడు ముకుందన్, చూసావా అమ్మా మామిడి పండ్లు ఉన్నాయి కదా అని వాటిని తీసుకుని ఎంతో సంతోషంగా తిన్నాడు. ఆ తర్వాత కాసేపు ఆడుకుని ఇంటికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో సమయం మధ్యాహ్నం నాలుగు గంటలైంది. ఎవరో తలుపు కొడితే రాధ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ముకుందన్ తల్లి. ఆమె రాధతో ఇలా అంది, రాధ ఏమనుకోకు, ఉదయం ముకుందన్ మీ ఇంటికి రాలేకపోయాడు, వాడికి రాత్రంతా ఒక్కటే జ్వరం అని అంది. అప్పుడు రాధ ఆశ్చర్యపోయింది. ఉదయం ముకుందన్ వచ్చి భోజనం చేయటం, మామిడి పళ్ళు అడిగి మరీ తినటం చెప్పింది. వారిద్దరి ఆశ్చర్యానికి అంతే లేదు. అప్పుడు వారికి జరిగింది అర్థమైంది. ఉదయం కృష్ణన్ రాధ దంపతుల ఇంటికి వచ్చింది సాక్షాత్తు బాలకృష్ణుడే అని తెలుసుకుని ఆ దంపతులు ఎంతో ఆనందపడ్డారు. ముకుందన్ తల్లి కూడా ఆ దంపతులపై బాలకృష్ణుడు చూపించిన అనుగ్రహానికి ఎంతో సంతోషించింది. ఆ దంపతులిద్దరూ సాయంత్రం ఆలయానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళగానే అక్కడ భక్తులందరూ ఏదో చర్చించుకుంటూ కనబడ్డారు. విషయం ఆరా తీస్తే ఆ రోజు మధ్యాహ్నం నుంచి గర్భాలయం నుంచి మామిడి పళ్ళ వాసన వస్తుందిట. ఈ కాలంలో మామిడి పండ్లు దొరకవు కదా, ఈ మామిడి పండ్ల వాసన ఎలా వస్తుందో ఎవ్వరికీ అంతుపట్టలేదు, ఎవరికీ అర్థం కాలేదు. ఆ సంగతి విన్నటువంటి ఈ కృష్ణన్ రాధ దంపతులకు ఆనందంతో కళ్ళ వెంట నీళ్లు కారాయి. ఒక్కసారి వాళ్ళకి ఆనందం ఆనందంతో ఆనంద బాష్పాలు కారిపోయాయి కళ్ళ నుంచి. ఉదయం బాలకృష్ణుడే తమ ఇంటికి వచ్చి మామిడి పండ్లు వడ్డించుకున్నాడు. ఈ విషయం అక్కడున్నటువంటి భక్తులందరికీ చెప్పారు. ఆలయంలో మామిడి పండ్ల వాసన రావటానికి గల కారణం భక్తులందరికీ అర్థమైంది. కృష్ణన్ రాధ దంపతుల భక్తికి అందరూ ఎంతో సంతోషించారు. శ్రీకృష్ణుల వారికి తన భక్తులంటే అంతటి వాత్సల్యం, అంతటి అనురాగం. ఎల్లవేళలా ఆ స్వామినే స్మరించే వారి యోగక్షేమాలు తానే వహిస్తాడు.
మనం చేయవలసిందల్లా అహంకారం పూర్తిగా వదిలేసి మన మనస్సును ఎప్పుడు ఆ స్వామి పైననే లగ్నం చేయటం. మనకు కావలసినవన్నీ ఆ స్వామియే సమకూరుస్తాడు. ఆ గోపాలకృష్ణుని నమ్మి కొలిచేవారి జీవితం ఎప్పుడూ శుభప్రదంగా గడుస్తూ ఉంటుంది. అందుకని మనం ఏ పనిని ప్రారంభించాలన్నా ముందు హరి ఓం అని శ్రీహరిని స్మరిస్తాం. ఆ స్మరణ భక్తితో నిండి ఉండాలి. ఆ స్మరణ భక్తితో నిండి ఉండాలి. అలాగే ఏ పనినైనా ముగించి శ్రీకృష్ణార్పణమస్తు అంటాం. ఇది కూడా భక్తి పురస్సరంగా ఫలాపేక్ష లేకుండా మన కార్యాలన్నీ కూడా భగవదర్పణం చేయాలి. ఇట్టి భక్తిభావం లేని వేద వేదాంగ విజ్ఞానం, ధర్మ కార్యాచరణము, శ్రోత్రియత్వము అహంకారమును రగిలించి పెంపొందించుకునే కానీ భగవత్ ప్రాప్తికి దోహదపడవు. అందుకని మనం ఏమి ప్రారంభించాలన్నా ఏమి చేయాలన్నా కూడా ఆ నువ్వే మాకు శరణము అని చెప్పి ఆయనని శరణు వేడుకొని ఆయనకే అన్నీ వదిలేస్తే మన యోగక్షేమాలన్నీ కూడా ఆ స్వామియే చూసుకుంటాడు. మనల్ని అనుక్షణం కవచంలాగా కాపాడుతూ ఉంటాడు. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.